ఓం అస్మద్గురుభ్యో నమః. Vedamantra ప్రేక్షకులందరికీ స్వాగతం. జూలై నెల గోచర ఫలితాల్లో కుంభరాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతున్నది, ఎలాంటి అవకాశాలు మీకు గ్రహ సంచారం అందిస్తున్నది, ఎటువంటి సవాళ్లను విసురుతున్నది, వాటిని అధిగమించే మార్గం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో విపులంగా చర్చించుకుందాం. ముందుగా కుంభరాశి వారికి మొదటి వారం రోజుల పాటు అద్భుతంగా గడవబోతుంది. జూలై నెల మొదటి వారం రోజుల పాటు ఈ నెల మీకు వచ్చే అవకాశాలకి సంబంధించి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి గ్రహ సంచారము మీకు నూతన వాహన కొనుగోలుకి కానీ, ఇళ్ల కొనుగోలుకి కానీ, భూముల కొనుగోలుకి కానీ, వీటిని కొనుగోలు చేయడం కోసం లోన్స్ అప్లై చేస్తే లోన్స్ మీకు అందడం మీద మీకు గ్రహ సంచారం చాలా బలంగా సపోర్టింగ్గా కనిపిస్తున్నది. ఎవరైనా ఈ ప్రయత్నాల్లో కనుక మీరు ఉంటే మీకు లోన్స్ మీకు అప్రూవ్ అయ్యి మీరు కావాల్సినటువంటి సొంత ఇంటి కలనో, వాహనాలనో వీటన్నింటినీ కూడా ఈ నెల మీకు సమకూరే అవకాశాలు గ్రహ సంచారం మీకు సూచిస్తున్నది. అదేవిధంగా పోయిన నెల కూడా నేను చెప్పాను, ఉద్యోగాలకు సంబంధించి మీకు జూన్ జూలై 10, 11 తారీఖు వరకు కూడా మీకు మంచి ఒక విండో ఆఫ్ ఆపర్చునిటీ అంటాం, మంచి ఒక అవకాశం మీకు తలుపు తెరుస్తున్నది. ఉద్యోగంలో కొత్త ఉద్యోగం రావడానికి కానీ, ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి కానీ, లేకపోతే ఇంక్రిమెంట్స్ రావడానికి కానీ, లేకపోతే కొద్దిగా వేరే డిపార్ట్మెంట్ మార్పులు ఇవన్నీ కూడా, ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడానికి జూలై నెల మొదటి 10-15 రోజుల వరకు మీకు గ్రహ సంచారం ఒక బాగానే అనుకూలిస్తున్నది. కాబట్టి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ రకంగా మీరు ఏమైనా ప్రయత్నాలు, ఉద్యోగము, ఇల్లు, భూముల కొనుగోళ్ళు, వాహన కొనుగోళ్ళు ఇట్లాంటివి ఏమైనా ఉంటే వీటిని చక్కబెట్టుకోవడానికి ఈ నెల మీరు ప్రయత్నించవచ్చు. ఈ నెల మీకు మొదటి గ్రహ మార్పు జూలై నెల 7వ తారీఖు నాడు సంభవిస్తున్నది. శుక్రుడు ఆయన రాశి పరివర్తన చెంది మీకు షష్టమంలో కర్కాటకంలో సంచరించబోతున్నారు. ఈయన యొక్క దృష్టి మీకు వ్యయస్థానం మీద ఉండబోతున్నది. శుక్రుడికి షష్టమ స్థానం అంతా గొప్ప స్థానం ఏమి కాదు, కానీ దీనివల్ల మీకు ప్రధానంగా మీకు శత్రువుల దగ్గర నుంచి పీడ కొద్దిగా తగ్గడానికి మీకు బుధుడు కూడా అక్కడే సంచరిస్తూ ఉన్నారు కాబట్టి మీకు లోన్స్ ఇట్లాంటివి మీకు రావడానికి వీటన్నిటికీ కూడా ఇక్కడ మీకు గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నది. ఇక నవంబర్ 30వ తారీఖు నుంచి మీకు రాష్ట్రాధిపతి అయినటువంటి శని ఆయన వక్రంగా సంచరిస్తూ ఉన్నారు. ఆయన నవంబర్ వరకు కూడా వక్రంగా సంచరిస్తారు. మీ రాష్ట్రాధిపతి యొక్క సంచారం, వక్ర సంచారం మీ రాశిలో జరగడం అనేది మీ మీద ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏలినాటి శని కూడా నడుస్తున్నది. మీకు శని అత్యంత యోగదాయకుడై మీ సొంతంగా మీకు రాష్ట్రాధిపతి అయినప్పటికీ కూడా ఆయన ఇచ్చే ఫలితాల యొక్క ప్రభావం అనేది అనుభవించక తప్పదు. ఆయన కష్టపెట్టి కానీ ఏమీ మీకు మంచి ఫలితాలు ఇవ్వడు. కష్టపడి సాధించుకోవాల్సి వస్తుంది శని ఇచ్చే ఫలితాలని. కాబట్టి ఈయన యొక్క వక్ర సంచారము మీకు ఇంతకుముందు మీరు వదిలేసిన పనుల్ని పూర్తి చేయడానికి కానీ, మీ పాత మిత్రులను, కుటుంబ సభ్యులను కలవడానికి, చాలా చాలా రోజుల తర్వాత తిరిగి కలవడానికి మీరు ప్రయత్నాలు చేయడం, ఇంతకుముందు మీరు అనుకున్న ప్రణాళికలు, ప్రాజెక్టులు ముందుకు కదలని వాటిని ఈ టైంలో మీరు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించడం, ఇలాంటివి మీకు జరిగే అవకాశం ఉన్నది. అలాగే కొద్దిగా మీకు జూన్ 13 వరకు కూడా చాలా బాగున్నది. కుజుడు మీకు ఆయన తృతీయంలో సంచరిస్తూ ఉన్నారు. ఆయన మీద కూడా మీకు శని యొక్క దృష్టి పడుతూ ఉన్నది కాబట్టి అక్కడ కూడా మీకు అతిగా స్పందించడం, అంటే అనవసరమైన తొందరపాటు ప్రదర్శించడం, జరిగేదాన్ని కూడా మీ తొందరపాటుతోని, మీ యాంగ్జైటీతోని మీ అంతటా మీరే కొంచెం స్పాయిల్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇక జూలై 13వ తారీఖు నాడు కుజుడు రాశి పరివర్తన చెంది ఆయనకు మీకు చతుర్థ స్థానంలో గురువుతోని కలిసి సంచరిస్తున్నారు. వీరి యొక్క యుతి మీకు ఒక సామాన్యంగా మీకు యోగిస్తుంది. ఆయన యొక్క దృష్టి కూడా మీకు వర్క్ ప్లేస్ మీద ఉన్నది కాబట్టి వర్క్ ప్లేస్లో మీకు మంచి ఆపర్చునిటీస్, భూములు, ఇళ్ళ కొనుగోలు, వీటన్నిటికీ మంచి ఆపర్చునిటీస్ చెప్పాను. అక్కడి నుంచి మీకు బాగా వచ్చే అవకాశం ఉన్నది. విద్యార్థులకి ఈ సంచారం బాగా యోగిస్తుంది. ధనానికి సంబంధించి మీకు ఖర్చులు అధికమైనప్పటికీ, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ధనానికి సంబంధించి ఆదాయంలో ఏమీ ఇబ్బందులు ఏమీ కనిపించడం లేదు.
మీ వాక్కును మీరు కొంచెం అదుపులో ఉంచుకోవాలి, మీ మాటను నియంత్రించుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదని మన పెద్దలు చెప్పినటువంటి సామెత. మీ ఇక్కడ ఉన్నటువంటి గ్రహ సంచారము మీరు కొంచెం కటువుగా మాట్లాడి మీ కుటుంబ సభ్యులను, మీ ఆప్తులను బాధించే అవకాశాలు ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి వివాదాల జోలికి పోకుండా ఇతరుల పట్ల ప్రేమగా, ఆదరంగా మాట్లాడడం ద్వారా మీకు చాలా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. అలాగే ఇక్కడ యొక్క సంచారము మీకు దంతాలకు సంబంధించి కానీ, గొంతుకు సంబంధించిన కానీ ఇన్ఫెక్షన్స్, మీకు ట్రీట్మెంట్స్ ఇవి అవసరం పడే పరిస్థితులు ఇక్కడి నుంచి క్రియేట్ అవుతున్నాయి. ఆ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా మీకు మొదటి వారం రోజుల పాటు చాలా అద్భుతంగా ఉన్నది. మంచి రిటర్న్స్ మీకు వచ్చే అవకాశం ఉన్నది. మీ పోర్ట్ఫోలియోస్లో చేంజెస్ పాజిటివ్గా మీరు చేసుకునే అవకాశం ఉన్నది. ఇక మీ పిల్లల యొక్క వృద్ధి మిమ్మల్ని చాలా ఆనందపరుస్తుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి కూడా మొదటి 10 రోజుల పాటు మీకు కాలం చాలా అనుకూలంగా ఉన్నది. ఆ తర్వాత నుంచి నెల మొత్తం కూడా మీకు సామాన్యంగా ఉండబోతున్నది. అక్కడి నుంచి ఒకసారి మీరు 16వ తారీఖు దాటిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో ఈ నెల కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి, అనవసరమైనటువంటి రిస్కులు చేయకండి. ఇక సప్తమంలో మీకు 20వ తారీఖు నుంచి బుధుడు సంచరించబోతున్నారు. ఆయన యొక్క సంచారము మీకు అనేక విధాలుగా యోగించే అవకాశం ఉన్నది. దీని ద్వారా మీ దాంపత్య జీవితం మెరుగుపడడం, మీ భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడం, వ్యాపార భాగస్వాముల దగ్గర నుంచి మీకు మంచి బిజినెస్ ప్లానింగ్స్ అన్నీ సార్ట్అవుట్ అవ్వడం, ఇలాంటి మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇక్కడి నుంచి వచ్చే అవకాశం ఉన్నది. మీకు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఆయన 20 రోజుల దాకా షష్టమంలో సంచరిస్తున్నారు. అది మీకు ఒక విపరీత రాజయోగం ఇస్తున్నది. కాబట్టి మీకు ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కూడా వచ్చేందుకు ఒక అవకాశం ఇక్కడి నుంచి ఉన్నది. ఇక మీ భాగ్యాధిపతి ఆయన మీకు పంచమంలో సంచరించడం మొదటి వారం రోజుల పాటు చాలా అద్భుతంగా ఉన్నది. ఆ తర్వాత ఆయన షష్టమ సంచారం అనేది మీకు సామాన్యంగా ఇక్కడి నుంచి యోగిస్తుంది. వర్క్ ప్లేస్లో చాలా బాగుంది, మీ లాభస్థానం చాలా బాగున్నది, వాటి దగ్గర నుంచి మీకు మంచి సపోర్ట్ ఉన్నది. ఇక వ్యయస్థానానికి వస్తే మీకు శని వక్రంగా సంచరిస్తూ ఉండడం వల్ల అనవసరమైనటువంటి ప్రయాణాలు, దుబారా ఖర్చులు, కొంత టెన్షన్ పెరగడం, ఇలాంటి నెగిటివ్ రిజల్ట్స్ మీకు ఇక్కడి నుంచి వచ్చే అవకాశం ఉన్నది. మీకు విదేశీ ప్రయాణాలకు ఇబ్బందులు కలగడం, వాటికి సంబంధించి అంత అనుకూలమైనటువంటి వాతావరణం ఇక్కడి నుంచి కనిపించడం లేదు. సో ఇది మీకు స్థూలంగా ఇక్కడి నుంచి వస్తున్నటువంటి రిజల్ట్స్. మీకు గ్రహ సంచారం సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని అధిగమించడానికి మీరు శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేయించుకోవడం, ముఖ్యంగా ఏదన్నా గుళ్ళో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి శివాలయంలో ఎక్కడైతే నాగప్రతిష్ఠ కానీ గణపతి యొక్క ప్రతిష్ఠ కానీ ఆ చెట్ల దగ్గర జరిగి ఉంటుందో అలాంటి దేవాలయాలు, అటువంటి చెట్లు ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటే దేవాలయాల సందర్శన, ఆ చెట్ల కింద కూర్చొని కాసేపు మౌనంగా ధ్యానించడం ఇవన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. పేదలకు చెప్పులు దానం చేయడం కానీ, డార్క్ కలర్ దుప్పట్లు కానీ బట్టలు ఇవన్నీ దానం చేయడం కూడా మీకు యోగిస్తుంది. వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం కూడా మీకు ఈ నెల యోగిస్తుంది. ఇది కుంభరాశి వారికి జూలై నెల పరిహారాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరువవడానికి ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోలతోని త్వరలోనే తిరిగి కలుద్దాం. అప్పటి వరకు స్వస్తి.